ఓం సాయిరామ్. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. బాబాను నమ్మితే బాబా అనుభూతిని బాబా భక్తులుగా మనం ఎల్లప్పుడూ పొందుతూనే ఉన్నాం. బాబాను మనం హృదయపూర్వకంగా పిలిస్తే ఆయన తప్పక ప్రతిస్పందిస్తారు. బాబా చేసే అద్భుతాలు లెక్కలేనన్ని. ముఖ్యంగా ఆయన బోధనలు స్వీయ సాక్షాత్కారం పొందేందుకు జీవితం యొక్క అంతిమ లక్ష్యం వైపుకి తీసుకువెళ్తాయి. మనం పిలిస్తే పలికే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇంకా మనం పిలిస్తే పలికే గురువు శ్రీ షిరిడి సాయిబాబా మనకు మార్గనిర్దేశం చేస్తారు. బాబా అద్భుతాల గురించి చాలామందికి తెలుసు, కానీ ఆయన బోధనలు కొందరికే తెలుసు. ఈ విలువైన మాటలు నేనంటున్నవి కాదు, సాయిబాబా వారి పరమ భక్తులలో ఒకరైనటువంటి డాక్టర్ ఖమ్మంపాటి పార్వతీ కుమార్ గారు పలికినటువంటి మాటలు. శ్రీ సాయి సచ్చరిత్ర ద్వారా అప్పట్లో బాబా వారి దగ్గర ఉన్న చాలామంది ఆయన అంకిత పరమ భక్తుల గురించి తెలుసుకోగలిగాం. వారెంత బాబాను నమ్మేవారో, బాబాకు పూర్తిగా శరణాగతై ఆయన బోధనలను ఎలా పాటించేవారో మనం తెలుసుకున్నాం. బాబా మహాసమాధి చెందిన తర్వాత కూడా బాబా ఆశీర్వాదంతో మనం అలాంటి భక్తులను ఇప్పటికీ చూస్తున్నాం. అలాంటి బాబాకు అంకిత పరమ భక్తుడే డాక్టర్ కె పార్వతీ కుమార్ గారు. ఈ మహానుభావుడి గురించి ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అటువంటి గొప్ప వ్యక్తి భక్తుల గురించి మాట్లాడడం అంత తేలికైన పని కాదు. ఆయన విశేషతను, గొప్ప భక్తిభావాన్ని నేను చెప్పగలిగేంత దాన్ని కాదని నాకు తెలుసు. కానీ ఈ మహాభక్తుని గురించి మీకు కూడా తెలియజేయాలని, మీరు కూడా ఆశీర్వాదం పొందాలనే ఉద్దేశంతో ఈరోజు వీరికి సంబంధించిన కొన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదే సరైన సమయం ఈ పరమభక్తుని గురించి తెలియజేసేందుకు అని నాకు అనిపించి ఈ ఎపిసోడ్లో వీరి గురించి నేను తెలుసుకోగలిగింది మీకు తెలియజేస్తున్నాను. ఇలా చెప్పదలుచుకోవటానికి ఉన్న ముఖ్య కారణం ఏంటంటే, 2024వ సంవత్సరం నవంబర్ 1వ తేదీ నుండి రోజు మనం ఉదయాన్నే 6 గంటలకి చెప్పుకుంటున్న బాబావారి అమృతవచనాలు వీరు రాసినటువంటి పుస్తకంలోనివి. బాబావారు స్వయంగా ఈయనకి కల్లో కనబడి మరీ బోధించినటువంటి 161 సూక్తులు. ఇలాంటి పవిత్ర పుస్తకం నాకు దొరకటం, మీ అందరితో వారి అమృత వచనాలను మన ఈ ఛానల్ ద్వారా, అంటే షిరిడి సాయిబాబా సత్సంగ్ ఛానల్ ద్వారా తెలియజేయగలుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తద్వారా రోజు ఉదయం బాబావారు స్వయంగా చెప్పినటువంటి ఆయన బోధనలను వింటున్నాం, బాబా ఆశీర్వాదాన్ని పొందుతున్నాం. వీరిలాంటి మహనీయులు పరమభక్తుల గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ మనం సంక్షిప్తంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాస్టర్ కేపీకే అని పిలువబడే వీరి పూర్తి పేరు డాక్టర్ ఖమ్మంపాటి పార్వతీకుమార్. ఈయన 1945వ సంవత్సరంలో విజయవాడలో జన్మించారు. ఈయన ఒక మంచి పేరు పొందిన చార్టెడ్ అకౌంటెంట్. వీరు తన జీవితాన్ని సామాజిక ఇంకా ఆధ్యాత్మిక పనులకు అంకితం చేశారు.
ఆధ్యాత్మిక సేవ సమాజానికి ప్రయోజనంగా చేకూర్చేలా ఉండాలని చెప్పేవారు. వీరిని 1997వ సంవత్సరంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం డాక్టర్ ఆఫ్ లెటర్స్ ఇచ్చి గౌరవ ప్రొఫెసర్గా నియమించడం జరిగింది. మాస్టర్ కె పార్వతీకుమార్ గారు చాలా గ్రంథాలను రచించడమే కాకుండా జ్యోతిష్యం ఇంకా హోమియోపతి వైద్యం గురించి కూడా లోతైన అధ్యయనాన్ని చేశారు. ఆయన సేవలను అందించారు. వీరు 18 సంవత్సరాలకు పైగా మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్యుల గారితో కలిసి సమాజానికి ఉపయోగకరమైన చాలా పనులని చేశారు. మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ మహానుభావుడి గురించి తెలియని వారు, ఆయన పేరు వినని వారు ఉండరు అని. అయినప్పటికీ తెలియని వాళ్ళ కోసం, ఇంకా తెలిసిన వాళ్ళని కూడా ఒకసారి ఈ మహనీయుణ్ణి సంక్షిప్తంలో గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈయనని మాస్టర్ ఈకే అని అంటారు. వీరు వేద పండితుల కుటుంబంలో జన్మించారు. ఆంధ్ర యూనివర్సిటీలో లెక్చరర్గా పనిచేశారు. హోమియోపతి ప్రొఫెసర్గానే కాకుండా వివిధ గ్రంథాలను కూడా రచించారు. 1971వ సంవత్సరంలో వరల్డ్ టీచర్ ట్రస్ట్ని స్థాపించారు. తక్కువ ఆదాయం కలిగిన వారి కోసం అందుబాటులో ఉన్న 100కి పైగా వైద్య కేంద్రాలను స్థాపించారు. జ్ఞానపీఠ్ అవార్డు గ్రహీత అయినటువంటి గౌరవనీయులైన మన తెలుగు కవి గారు శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు సహితం మాస్టర్ ఈకే గారు రాసిన కవిత్వాన్ని ప్రశంసించారు. అలాంటి మహనీయుల గురించి మనం గుర్తు చేసుకుంటున్నందుకు మనకి కూడా బాబావారి ఆశీర్వాదం ఉందని నేను భావిస్తున్నాను. ఇంకా మాస్టర్ కేపీకే గారి గురించి చెప్పుకోవాలంటే వీరు వరల్డ్ టీచర్ ట్రస్ట్కి అంతర్జాతీయ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. వీరు 24 దేశాల్లో 100 కంటే ఎక్కువ గ్రూపుల్లో అంటే సమూహాల్లో స్వీయ పరివర్తన కలిగేందుకు కృషి చేశారు. తన సేవలను అందించారు. వీరి బోధనలు ఆచరణాత్మక ఆధ్యాత్మికతను కలిగి ఉంటాయి. ఇంతటి మహనీయులు నవంబర్ 1వ తేదీన 2022వ సంవత్సరంలో దివంగతులయ్యారు. కానీ వారు తన జ్ఞానాన్ని, మార్గదర్శకత్వాన్ని మనకి వారసత్వంగా మిగిల్చి వెళ్ళారు. బాబా వారి బోధనలను తెలియజేస్తూ ఈయనేమంటున్నారంటే, జ్ఞానం శాశ్వతమైందని, అది ఏ ఒక్కరి సొంతం కాదని అందరూ దీన్ని తెలుసుకోవాలని అంటారు. బాబావారు ఈయనకి చెప్పినటువంటి 161 బోధనలు వీరి భక్తికి ఒక తార్కాణం. అది ఎలా జరిగిందో మనం ఒక్కసారి సంక్షిప్తంలో తెలుసుకుందాం. ఒకరోజు రాత్రి సాయిబాబా మాస్టర్ కేపీకే గారి కల్లో కనబడి 161 సూక్తులను అంటే వచనాలను చెప్తారు. వీటన్నిటినీ రాయమని కూడా చెప్తారు. మాస్టర్ కేపీకే గారు ఇదంతా తన ఊహ అని అనుకొని పెద్దగా పట్టించుకోరు. అయితే బాబా ఊరుకుంటారా? ఆయనకు మళ్ళా రెండోసారి కల్లో కనబడి, నేను చెప్పిన బోధనలన్నింటినీ నేను రాయమని చెప్పా కదా, ఇంకా రాయలేదేంటి, ఇప్పుడు నువ్వు వీటన్నిటినీ రాయి అని గట్టిగా చెప్తారు.
ఆ కల వచ్చిన మరుసటి రోజున డాక్టర్ పార్వతీ కుమార్ గారు యథాప్రకారంగా దైనిక కార్యకలాపాలన్నీ తీర్చుకొని పూజలో కూర్చున్నప్పుడు బాబాతో అంటారు, బాబా, ఈ బోధనలన్నీ నా ఊహ అని అనుకుంటున్నాను బాబా, ఇదే గనక నిజమైతే నువ్వే దానికి నాకు రుజువు చూపించు బాబా అని అడిగి తన ఆఫీస్కి వెళ్ళిపోతారు. అలా పూజ ముగించుకొని తన ఆఫీసుకు వెళ్ళేటప్పటికల్లా వీరి ఆఫీస్లో సాయిబాబా భక్తుడు ఒకరు తన కుమార్తెతో సహా వీరి కోసం వీరిని కలవడానికి కూర్చొని ఉంటారు. డాక్టర్ పార్వతీ కుమార్ గారు వాళ్లతో మాట్లాడతారు. వారు వీరిని ఒక సాయిబాబా మందిరంలో పాదప్రతిష్ఠ చేయమని కోరుతారు. ఈ మాట వినటంతోనే మాస్టర్ కేపీకే గారు సంభరాశ్చర్యాలకు గురవుతారు. ఎందుకంటే వీరు ఎప్పుడైతే బాబాను తనకు బాబాయే స్వయంగా ఈయనకి కల్లో కనిపించి ఇచ్చిన బోధనను రాయమని చెప్పిన విషయం తన ఊహ కాదు నిజమని తనకు బాబా ఇలా రుజువు చేశారని తెలుసుకుంటారు. చాలా సంతోషిస్తారు. ఇక ఆలస్యం చేయకుండా బాబా వారి ఆజ్ఞ మేరకు మాస్టర్ కేపీకే గారు వరుసగా బాబా వారి సూక్తులను అవి కూడా 161 రాయటం మొదలు పెడతారు. కొంతకాలంలో రాయటం పూర్తి చేస్తారు. మొత్తం వచనాలను రాసినప్పటికీ మరలా ఆయన అనుకుంటారు, నిజంగా ఇవి బాబా చెప్పిన మాటలా లేక ఇవి నా ఊహ అని ఆయన మనసులో అనుకుంటూ ఉంటారు. బాబా తనకు కావాల్సింది తన భక్తుల చేత చేయిస్తారు కదా. ఇక్కడ బాబా మరొక్కసారి మాస్టర్ కేపీకే గారికి కల్లో కనబడి, నేను చెప్పినటువంటి బోధనలను రాశావు కానీ ముద్రించలేదేంటి, అంటే ప్రింట్ చేయించలేదేంటి అని అడుగుతారు. మాస్టర్ కేపీకే గారు తన కల్లోనే బాబాకు తన సందేహాన్ని, సంకోచాన్ని తెలియజేస్తారు. అప్పుడు బాబా మరొక్కసారి వీరికి గట్టిగా తను చెప్పినటువంటి బోధనలన్నింటినీ ఒక పుస్తక రూపంలో ముద్రించమని చెప్పి ఆ పుస్తకానికి సాయి సూక్తులు అనే పేరు కూడా పెట్టమని ఆదేశిస్తారు. మరుసటి రోజు మాస్టర్ కేపీకే గారు మరల ఆయన ఇంట్లో చేసుకునే పూజలో బాబాను ఈ విషయానికి కూడా తనకి రుజువు చూపించమని అడుగుతారు. ఆ రోజు పూజ ముగించుకొని ఆయన యథాప్రకారంగా తన ఆఫీస్కి వెళ్తారు. ఈసారి కూడా మాస్టర్ కేపీకే గారు ఆశ్చర్యపోతారు. ఈయన వెళ్ళేటప్పటికల్లా ఈయన కోసం 7 సాయిబాబా భక్తులు వీరి సహాయాన్ని కోరుతూ వేచి ఉంటారు. కొత్తగా కట్టిన ఒక సాయిబాబా ఆలయంలో సాయిబాబా విగ్రహాన్ని ఈయనని ప్రతిష్ఠించమని కోరుతారు. మాస్టర్ కేపీకే గారు సాయిబాబాను తనకు కల్లో కనిపించి ఆజ్ఞాపించిన దానికి నిదర్శన అడిగేటప్పటికల్లా మళ్ళా బాబా వెంటనే ఇలా నిదర్శనం చూపించారని తెలుసుకొని చాలా సంతోషిస్తారు. బాబా చూపించినటువంటి కరుణకి, తనకు ఇచ్చిన ఈ అవకాశానికి, నిర్దేశానికి మాస్టర్ కేపీకే గారు చాలా సంతోషిస్తారు. ఇంకా ఆలస్యం చేయకుండా బాబావారు తనకు బోధించినటువంటి బోధనలన్నింటినీ మొదట ఆంగ్లంలోనే ముద్రిస్తారు. ఈ పుస్తకానికి షిరిడీ సాయి సేయింగ్స్ అనే పేరుతో ప్రచురిస్తారు. ఈ పవిత్ర వచనాలు ఒక్క మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రతిధ్వనిస్తాయి.
జర్మన్, స్పానిష్ భాషల్లో ఇంకా ఇతర భాషల్లో కూడా అనువదించబడతాయి. ఇలా 27 దేశాల్లో బాబాను నమ్ముకున్న భక్తులకు చేరువైనాయి. 9 సంవత్సరాల తర్వాత తెలుగులోకి కూడా అనువదించడం జరిగింది. బాబా ఆశీర్వాదం వల్లే ఇది సాధ్యమైందని మాస్టర్ పార్వతీ కుమార్ గారు ధృవీకరిస్తున్నారు. మనం కూడా బాబా ద్వారా పలికిన వచనాలను వినగలుగుతున్నాం, తెలుసుకోగలుగుతున్నాం. అదేను మొత్తం 161 వచనాలు ఒకటి ఒకటిగా ప్రతిరోజు పొద్దున్నే వింటున్నాం. నాకు అసలు ఈ పవిత్ర పుస్తకాలు దొరకటం, అదేను 3 భాషల్లోవి, తెలుగు, ఇంగ్లీషు, హిందీలోవి మీ అందరితో బాబావారి ఈ దివ్య వచనాలను పంచుకోవటం అనేది నిజంగా బాబా ఆశీర్వాదం అని నేను నమ్ముతున్నాను. మనం కూడా ధన్యులమే బాబా ఆశీర్వాదం ఇలా పొందుతున్నందుకు. బాబా హేమాడ్ పంత్ గారి చేత భావితరాల వారి కోసం రాయించినటువంటి శ్రీ సాయి సచ్చరిత్ర ద్వారా మనం ఎలా బాబా గురించి, ఆయన బోధనలను, లీలలను, వారి చేసిన పనుల గురించి తెలుసుకోగలుగుతున్నామో అదే రీతిలో మాస్టర్ పార్వతీ కుమార్ గారికి కల్లో కనబడి స్వయంగా పలికించినటువంటి అమృత వచనాలను, 161 సూక్తులను అన్నీ ఒకచోటే పొందుపరిచినటువంటి పుస్తకాల ద్వారా రోజు వింటున్నాం, తెలుసుకోగలుగుతున్నాం. ఇందుకు మనకి బాబా ఆశీర్వాదం ఉన్నట్టే. బాబాకు నా శతకోటి వందనాలు. ఇలా ఈ అమృత వచనాలు రోజు ఉదయం 6 గంటలకి విడుదలవుతున్నాయి అని తెలియని వాళ్ళు ఇప్పటి నుండైనా మన ఛానల్ అంటే షిరిడి సాయిబాబా సత్సంగ్ ఛానల్కు వెళ్ళొచ్చు. వారికి నచ్చిన భాషలో వినొచ్చు, బాబా ఆశీర్వాదం పొందొచ్చు. బాబా ఆశీర్వాదం మనందరికీ ఎల్లవేళలా ఉండాలని బాబాను ప్రార్థిస్తున్నాను. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాద మహిమతో కలుద్దాం. ఓం సాయిరామ్.